నమస్కారం. దిశ శక్తి నిర్ధారణ అనే ఈ ప్రత్యేక వీడియోకు సాదర స్వాగతం. మన నిత్య జీవితంలో అయినా లేదా క్లిష్టమైన భౌతిక శాస్త్రంలో అయినా ఏదైనా విజయం సాధించాలంటే రెండు ప్రధాన అంశాలు కీలకం. అవే మనం ఎంచుకునే దిశ, డైరెక్షన్, మరియు మనం చూపే శక్తి, స్ట్రెంగ్త్. ఈ రెండింటి మధ్య సరైన సమతుల్యత ఉన్నప్పుడే మనం ఆశించిన ఫలితాన్ని లేదా స్పందనను పొందగలం. మొదటగా దిశ గురించి లోతుగా విశ్లేషిద్దాం. దిశ అనేది కేవలం ఒక మార్గం మాత్రమే కాదు, అది ఒక వస్తువు ప్రయాణించే ఖచ్చితమైన గమ్యాన్ని సూచిస్తుంది. శాస్త్ర సాంకేతిక రంగంలో దీనిని మనం సదిశ రాశి లేదా వెక్టర్ అని పిలుస్తాము. ఒక సాధారణ సంఖ్యకు స్కాలర్ మరియు సదిశ రాశికి ఉన్న ప్రధాన తేడా ఏమిటంటే, సదిశ రాశికి పరిమాణంతో పాటు ఖచ్చితమైన దిశ ఉంటుంది. ఉదాహరణకు, మీరు పది కిలోమీటర్లు ప్రయాణించారు అనేది పరిమాణం అయితే, ఉత్తర దిశగా పది కిలోమీటర్లు ప్రయాణించారు అనేది సదిశ రాశి అవుతుంది. సరైన దిశను ముందుగానే నిర్ణయించుకోవడం వల్ల అనవసరమైన శ్రమను తగ్గించి గమ్యాన్ని అతి తక్కువ సమయంలో చేరుకోవచ్చు. ఇక రెండో ముఖ్యమైన అంశం శక్తి నిర్ధారణ, స్ట్రెంగ్త్ డిటర్మినేషన్. మనం ఒక పనిని పూర్తి చేయడానికి ఎంత బలాన్ని లేదా శక్తిని ఉపయోగిస్తున్నాం అనేది ఇక్కడ కీలకం. భౌతిక శాస్త్రంలో శక్తిని లేదా బలాన్ని కొలవడానికి మనం న్యూటన్లు, న్యూటన్స్ లేదా పని సామర్థ్యాన్ని బట్టి జౌల్స్, జూల్స్ వంటి ప్రమాణాలను ఉపయోగిస్తాం. అయితే కేవలం శక్తి ఉండటం సరిపోదు. ఆ శక్తిని ఏ మేరకు ప్రయోగిస్తున్నామో నిర్ధారించుకోవడం ముఖ్యం. ఇప్పుడు ఈ దిశ మరియు శక్తి మధ్య ఉన్న విడదీయలేని సంబంధాన్ని ఒక ప్రాక్టికల్ ఉదాహరణతో చూద్దాం. ఒక ఫుట్బాల్ ఆటగాడు మైదానంలో బంతిని తన్నే సందర్భాన్ని ఊహించుకోండి. అతను బంతిని చాలా బలంగా తన్నినా అది గోల్ పోస్ట్ వైపు కాకుండా వేరే దిశలో వెళ్తే ఫలితం శూన్యం. అలాగే దిశ సరిగ్గా ఉన్నా బంతి గోల్ పోస్ట్ వరకు చేరడానికి తగినంత శక్తి లేకపోయినా ఫలితం ఉండదు. కాబట్టి ఆ ఆటగాడు తన్నే దిశ మరియు ప్రయోగించే బలం రెండూ సరైన నిష్పత్తిలో కలిసినప్పుడే అది గోల్ గా మారుతుంది. తదుపరి అంశంగా స్పందనను ప్రభావితం చేసే కారకాల, ఫ్యాక్టర్స్ ఆఫ్ రెస్పాన్స్ గురించి చర్చిద్దాం. మనం ఒక పనిని ప్రారంభించినప్పుడు దానికి ఎదురయ్యే ప్రతిస్పందనను మూడు ప్రధాన అంశాలు ప్రభావితం చేస్తాయి. మొదటిది ప్రేరణ, స్టిమ్యులస్. అంటే ఒక పనిని మొదలుపెట్టడానికి కావలసిన బాహ్య లేదా అంతర్గత ఒత్తిడి. రెండవది స్థిరత్వం, స్టెబిలిటీ. పని జరిగే క్రమంలో దిశ మారకుండా నిలకడగా ఉండటం. మూడవది ఘర్షణ, ఫ్రిక్షన్. మనం ముందుకు వెళ్తున్నప్పుడు మన శక్తిని తగ్గించే అడ్డంకులు లేదా వ్యతిరేక బలాలు. ఏదైనా అడ్డంకులు ఎదురైనప్పుడు మన శక్తిని పెంచాలా లేక దిశను మార్చుకోవాలా అని గమనించడం చాలా ముఖ్యం. చాలామంది వేగంగా పరిగెత్తడమే విజయం అనుకుంటారు, కానీ ఏ దిశలో వెళ్తున్నామనే స్పృహ లేకపోతే ఆ వేగం వృధా అవుతుంది. అందుకే అంటారు, తప్పుడు దిశలో వేసే పరుగు కంటే సరైన దిశలో వేసే చిన్న అడుగు ఎంతో మేలు అని.
మీ జీవిత లక్ష్యాలను కూడా ఇలాగే విశ్లేషించుకోండి. మీ శక్తిని సరైన దిశలో పెట్టుబడి పెట్టండి. అప్పుడే విజయం తథ్యం. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. మరిన్ని ఆసక్తికరమైన అంశాల కోసం చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు.